అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈ వీడియోలో సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనం నుండి చదువుకుందాం. పదవ వచనం: జ్ఞానము నీ హృదయమును జొచ్చును, తెలివి నీకు మనోహరముగా నుండును, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. ఎప్పుడైతే జ్ఞానం నీ హృదయమును జొచ్చునో, అంటే ఎప్పుడైతే జ్ఞానాన్ని నువ్వు రిసీవ్ చేసుకుంటున్నావో, అర్థం చేసుకుంటున్నావో, తెలివి నీకు మనోహరంగా నుండును. ఎప్పుడైతే తెలివి నీకు మనోహరంగా ఉంటుందో, బుద్ధి కానీ జ్ఞానం కానీ మంచిగా రిసీవ్ చేసుకుంటూ ఆ దేవుని జ్ఞానాన్ని, దేవుని ఆజ్ఞల్ని, దేవుని మాటల్ని విన్నప్పుడు నీ మనసు మనోహరంగా ఉంటుందో, అప్పుడు ఆ దేవుని జ్ఞానం లేదా ఆ బుద్ధి అనేది మనల్ని కాపాడుతుంది అని మనకు అర్థమవుతుందండి. మనల్ని కావలి కాస్తుంది అని అర్థమవుతుంది. చూడండి పదకొండవ వచనం, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. అంటే ఎవరైతే జ్ఞానాన్ని ఇష్టపడతారో, ఎవరైతే జ్ఞానాన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళని ఆ జ్ఞానమే కావలి కాస్తుంది. ఆ దేవుని జ్ఞానమే వాళ్ళని ఖచ్చితంగా కాపాడుతుంది. ఎలా కాపాడుతుందో మనం పన్నెండవ వచనం నుండి చూద్దామండి. పన్నెండవ వచనం, అది దుష్టుల మార్గము నుండి మూర్ఖంగా మాట్లాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును. జ్ఞానమట లేదా దేవుని జ్ఞానం దుష్టుల మార్గం నుండి రక్షిస్తుంది. అంటే దుష్టులు ఏ మార్గంలో అయితే వెళ్తున్నారో ఆ మార్గంలో వెళ్లకుండా నిన్ను అది కాపాడుతుంది. అదేవిధంగా మూర్ఖంగా మాట్లాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును. ఈ లోకంలో చాలా మూర్ఖత్వం ఉందండి, లేదా చాలామంది మూర్ఖులు కూడా ఉన్నారండి. అలా మూర్ఖంగా మాట్లాడే వారి నుండి దేవుని జ్ఞానం మనల్ని రక్షిస్తుంది. ఈ దుష్టుల మార్గము ఎలాంటిది అని అంటే పదమూడవ వచనంలో ఉంది, అట్టివారు చీకటి త్రోవల్లో నడువవల్లని యథార్థ మార్గములను విడిచిపెట్టెదరు. ఎవరండి? దుష్టులు లేదా మూర్ఖులు చీకటి త్రోవల్లో నడుద్దాం, చీకటి మార్గంలో నడుద్దాం అని చెప్పి మంచి మార్గాన్ని విడిచిపెడతారు. చీకటి మార్గంలో అంతా కూడా పాపం ఉంటుంది, అబద్ధం ఉంటుంది, మోసం ఉంటుంది, వైలెన్స్ ఉంటుంది. అలాంటి మార్గంలో నడవడానికి యథార్థమైన మార్గాన్ని విడిచిపెడతారు. ఇక్కడ ఒక విషయం మనం అర్థం చేసుకోవాలండి. ఏంటంటే అది ఈ సామెతల గ్రంథం అనేది ఎవరి కోసం రాయబడింది అని అంటే, అంటే ఒక ఆడియన్ అనేవాళ్ళు ఉంటారు. అందరూ చదవాలి, అందరికీ ఉపయోగపడుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అయితే రచయిత ఏదైనా రాసేటప్పుడు వాళ్ళు ఒక్కోసారి కొంతమంది ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకొని రాస్తారు, లేదా కొంతమంది ఆడియన్స్ని ఎంఫసైజ్ చేసి రాస్తారు. ఈ సామెతల గ్రంథం అనేది ఎవరిని ఎంఫసైజ్ చేస్తుంది అని అంటే యంగ్ మ్యాన్ లేదా యవ్వనస్తుణ్ణి. ఈ సామెతలన్నీ కూడా ముఖ్యంగా యంగ్ మ్యాన్కి, యవ్వనస్తుడికి బాగా ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఈ యంగ్ మ్యాన్ లేదా ఈ యవ్వనస్తుడు యూజువల్గా అమాయకంగా ఉంటాడు, సరైనటువంటి అనుభవ జ్ఞానం లోకంలో ఉండదు, వారి జీవితాన్ని సరిగా ఇంకా ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి మంచి మార్గానికి చెడు మార్గానికి పెద్దగా తేడా తెలియదండి.
మంచి మార్గం వల్ల వచ్చే లాభాలేంటో, దానివల్ల జీవితం ఎంత మంచిగా గడుపుతామో అది వాళ్ళకి అర్థం కాదు సరిగా. అదేవిధంగా దుష్ట మార్గంలో నడిస్తే జరిగే పరిణామాలేంటో వాళ్ళకి సరిగా అర్థం కాదు. కాబట్టి సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు నుండి పదిహేను వరకు మనం చూస్తే ఏముంది అని అంటే, మళ్ళీ ఒకసారి చదువుతానండి. అది దుష్టుల మార్గము నుండి మూర్ఖంగా మాట్లాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును. అట్టి వారు చీకటి త్రోవల్లో నడువలని యథార్థ మార్గమును విడిచిపెట్టెదరు. కీడు చేయ సంతోషించుదురు, అతి మూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసించుదురు. వారు నడుచుకున్న త్రోవలు వంకరవి, వారు కుటిల వర్తనులు. ఈ అతి మూర్ఖులు, ఈ కుటిల వర్తనులు, ఈ కీడు చేయడానికి సంతోషించే వాళ్ళు, ఈ దుష్టమైన మార్గంలో నడవాలనుకునే వాళ్ళు, వీళ్ళందరూ కూడా తనకు తెలిసిన యంగ్ మ్యాన్ లేదా యవ్వనస్తుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలని అనుకుంటూ ఉంటారండి. వాళ్ళు ప్రేరేపిస్తుంటారు. ముఖ్యంగా మనము కాలేజెస్లో చూసుకుంటే, ముఖ్యంగా గ్రాడ్యుయేషన్, పీజీ ఇలా మనము ఇలాంటి కాలేజెస్లో చూస్తే చాలామందికి బైబిల్లోని జ్ఞానము, దేవుని జ్ఞానము, దేవుడు అంటే ఎవరు, దేవుడు ఈ లోకాన్ని ఎందుకు సృష్టించాడు, ఇవన్నీ సరిగ్గా తెలియవు. కాబట్టి వాళ్ళ మనసుకి వాళ్ళ శరీరానికి ఏదైతే ఆనందాన్ని సంతృప్తినిస్తుందో దాన్నే చేస్తూ ఉంటారు. ఏది న్యాయమో ఏది కరెక్టో అర్థం చేసుకొని దాన్ని వాళ్ళ జీవితంలో ఆచరించకుండా వాళ్ళ మనసుకి అప్పుడు ఏది సంతోషం కలిగిస్తే అది చేస్తూ ఉంటారు. ఇలా ఎవరైతే తప్పుడు మార్గాల్లో నడుస్తున్నారో వాళ్ళు, అంటే ఉదాహరణకి ఒక యంగ్ మ్యాన్ని లేదా యవ్వనస్తుణ్ణి తాగడానికి ప్రోత్సహించవచ్చు, డ్రగ్స్ తీసుకోవడానికి ప్రోత్సహించవచ్చు. డ్రగ్స్ తీసుకోవడంలో తప్పేముంది? గంజాయి గంజాయిలో తప్పేముంది? గంజాయి తీసుకోవడంలో పెద్ద తప్పేముంది? అది నీకు కొంచెం ఆనందాన్ని ఇస్తుంది అంటే దానివల్ల పెద్దగా నష్టమేం లేదు కదా, కొంచెం ఆనందించడంలో తప్పేముంది? అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం తాగడంలో తప్పేముంది? ఇలా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నిస్తుంటారండి. లేదా వ్యభిచార గృహాలకి వెళ్ళడానికి కూడా ప్రోత్సహిస్తుంటారు. సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోకుండా టైం పాస్ చేయడం, తిరగడం, ఎంజాయ్ చేద్దామని చెప్పి క్లబ్బులకి పబ్బులకి వెళ్దామని చెప్పడం, ఇలా రకరకాలుగా వాళ్ళు తప్పుడు మార్గంలో ఉండడమే కాకుండా ఇంకొంతమందిని కూడా అదే మార్గంలో ప్రోత్సహిస్తుంటారు. వాళ్ళని కూడా, అంటే ఎవరైతే మంచి మార్గంలో నడుస్తారో లేదా ఎవరైతే అమాయకంగా ఉంటారో వాళ్ళని కూడా దుష్టులు లేదా మూర్ఖులు వాళ్ళ మార్గంలోకి వాళ్ళతో పాటు తెచ్చుకుందామని చూస్తుంటారు. రకరకాలుగా ప్రెషర్ చేస్తుంటారండి. పియర్ ప్రెషర్ అని కూడా అంటుంటాం ఒక్కోసారి. అందరూ చేస్తున్నారు కదా, నువ్వెందుకు చేయట్లేదు, అసలు నువ్వు మగాడివేనా, ఇలాంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాటికి లొంగిపోకూడదు. ఇవన్నీ కూడా ఎందుకు తప్పో బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. దేవుడు చాలా మంచి జ్ఞానాన్ని బైబిల్లో రాయించాడు. దాన్ని అర్థం చేసుకొని దాని మీద విశ్వాసం ఉంచి దాని మీద కాన్ఫిడెంట్గా ఉండి అలాంటివి కరెక్ట్ కాదు, నేను చేయను అని ఒక గట్టి దృక్పథంతో ఉండేలా దేవుని జ్ఞానం అనేది మనల్ని కాపాడుతుంది. కాబట్టి దేవుడి జ్ఞానం అనేది యంగ్ మ్యాన్ని కాపాడుతుందండి, యవ్వనస్తుణ్ణి కాపాడుతుంది. ఎందుకంటే ఒక ఒక యంగ్ పర్సన్కి లేదా ఒక యవ్వనస్తుడికి సరైనటువంటి రీజన్ చెప్పాలి, అప్పుడే అతను సరైన మార్గంలో నడుస్తాడు. సరైనటువంటి రీజన్ చెప్పనప్పుడు, లేదా నిజమైన దేవుడు ఎవరో, ఆయన ఎందుకు సృష్టించాడో, ఆయన మనసేంటో అర్థం కానప్పుడు మూర్ఖులు చెప్పే మాటలకి ఈజీగా లొంగిపోయే అవకాశం ఉంటుంది. దుష్టుల మార్గానికి ఈజీగా లొంగిపోయే అవకాశం ఉంటుంది, ముఖ్యంగా యవ్వనస్తులండి. కాబట్టి అలాంటి వారిని ముఖ్యంగా కాపాడేది దేవుని జ్ఞానమే, దేవుని మాటలే, దేవుని ఆజ్ఞలే. కాబట్టి ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకొని యవ్వనస్తులకి లేదా మన పిల్లలకి ఇవన్నీ కూడా నేర్పించాల్సిన అవసరం ఎంతో ఉంది. అదేవిధంగా దీని అప్లికేషన్ మన లైఫ్లో కూడా ఉంటుంది. మనం కూడా వీటన్నిటిని అర్థం చేసుకొని జాగ్రత్తగా మనం మన జీవితాన్ని సాగించాలి. కాబట్టి దేవుని జ్ఞానము లేదా బుద్ధి అనేది ఒక యంగ్ మ్యాన్ని ఎలా కాపాడుతుందో మనం చదువుకుంటున్నాము. ఇప్పుడు పదహారవ వచనం నుండి చూద్దాం. ఈ యంగ్ మ్యాన్ లేదా యవ్వనస్తుడు ఇంకా దేనికి ఈజీగా లొంగిపోయే అవకాశం ఉందో మనకి పదహారవ వచనం నుండి ఉంటుంది. దాని నుంచి కూడా దేవుని జ్ఞానము, బుద్ధి మాత్రమే కాపాడగలుగుతుంది. అదేవిధంగా యంగ్ మ్యాన్ యవ్వనస్తుడు అంటున్నాను కదా అని ఇది యంగ్ ఉమెన్కి కాదు అని అని ఎవరు అనుకోకూడదండి. యంగ్ మ్యాన్ని ఎలాగైతే ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుందో అలాగే యంగ్ ఉమెన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి అందరూ కూడా సరిగ్గా అర్థం చేసుకోవాలి. యంగ్ మ్యాన్కి చెప్పినప్పటికి కూడా అది యంగ్ ఉమెన్కి కూడా అప్లై అవుతుందని దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పదహారవ వచనం నుండి చూద్దామండి. మరియు అది జారస్త్రీ నుండి మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. ఏమర్థమవుతుందండి మనకి ఇక్కడ? దేవుని జ్ఞానము లేదా బుద్ధి లేదా వివేచనట జారస్త్రీ నుండి మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి రక్షిస్తుంది. ఈ యంగ్ మ్యాన్కి పన్నెండు నుంచి పదిహేను వచనంలో మనం ఏం చూసుకున్నామనంటే, ముఖ్యంగా ఇతర ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, దుష్టులు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, మూర్ఖులు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అనేది మనం చూసాం. పదహారు నుండి స్పెసిఫిక్గా మనం చూస్తే పరస్త్రీ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో మనకు అర్థమవుతుంది. పరస్త్రీ అని అంటే అసలు ఈ యవ్వనుడికి ఆమె ఎవరో అసలు తెలియదండి. ఆమెకి యంగ్ పర్సన్కి అసలు సంబంధం లేదు. సడన్గా వచ్చి ఈ పరస్త్రీ లేదా జారస్త్రీ ఏం చేస్తుంది అని అంటే పొగుడుతూ ఉంటుంది. చూడండి ఇక్కడ ఏమనుందో, అది జారస్త్రీ నుండి మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. కాబట్టి యవ్వనులందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎవరైనా పరస్త్రీ సడన్గా పొగడ్డం మొదలు పెడుతుంది అన్నప్పుడు, మృదువుగా మాట్లాడుతుంది అన్నప్పుడు, సడన్గా లేనిపోని ప్రేమను చూపిస్తున్నట్టుగా మాట్లాడుతున్నప్పుడు, మృదువుగా మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి స్త్రీని నమ్మకూడదు. ఈ పరస్త్రీ ఏం చేస్తుంది అని అంటే, ఈ జారస్త్రీ ఏం చేస్తుందంటే ఆమె అందరినీ అలాగే పొగుడుంటుంది. అందుకే సడన్గా నువ్వెవరో పెద్దగా తెలియకుండానే నిన్ను పొగడ్డము, నిన్ను లోపరుచుకునేలా చేయడం అనేది ఆమె చేస్తూ ఉంటుంది. కాబట్టి యవ్వనుడు అనేవాడు చాలా జాగ్రత్తగా ఉండాలి. యవ్వనులు ఇలాంటి వాటికి చాలా బలహీనులండి. అందుకే దేవుడు అదే పనిగా చెప్తున్నాడు. ఒక్కోసారి ట్రాప్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. సడన్గా ఒక పరస్త్రీ ఎవరో కూడా తెలియదు, కలవడం జరుగుతుంది, ఎక్కడో ఒక చోట కలవచ్చు. కలిసినప్పుడు మృదువుగా మాట్లాడి లోబర్చుకోవచ్చు. యవ్వనుడు అనుకుంటాడు ఈజీగా ఉంది కదా, ఏముంది ఒకసారి అని అనుకుంటాడు. ఆమెతో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి అక్కడ అది ట్రాప్ ఉంటుంది. సడన్గా అక్కడ ఇంకెవరో కొద్ది మంది ఉండొచ్చు, వాళ్ళందరూ కలిసి కొట్టి అతని దగ్గర ఉన్న డబ్బు అంతా లాక్కోవచ్చు. లాక్కునే సమయంలో ఒక్కోసారి చంపేయచ్చు కూడా. కాబట్టి ఇలాంటి సంఘటనలు ప్రపంచవ్యాప్తంగా అప్పుడప్పుడు జరుగుతుంటాయి కాబట్టి చెప్తున్నాను. పరస్త్రీ అనేది, జారస్త్రీ అనేది చాలా దుష్టత్వం కలిగినది. సహజంగా స్త్రీలకు అలాంటి మనస్సు ఉండదు కాబట్టి సహజంగా అలా ఎవరిని పడితే వాళ్ళని అలాగా సడన్గా వాళ్ళని పొగిడేసి వాళ్ళతో ప్రేమగా మాట్లాడి మృదువుగా మాట్లాడి వాళ్ళతో కలిసి ఉందామని సడన్గా స్త్రీ ఎప్పుడు కూడా అనుకోదండి. అది నార్మల్ కాదు. కానీ కొంతమంది జారస్త్రీలు ఇలా అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నారు అని అంటే వాళ్ళు చాలా దుష్టత్వంతో కలిగి ఉంటారు. వాళ్ళకి ఇంకా ఎలాంటి ఫ్రెండ్షిప్ ఉందో, ఎలాంటి దుష్టులు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారో, ఆమె ఇంకా ఏమేం చేసిందో, ఎంతమందిని ఇలా వశపరుచుకుందో, లోబరుచుకుందో, ఎంతమందిని మరణం వైపుగా తీసుకెళ్ళిందో, ఎంతమంది జీవితాన్ని నాశనం చేసిందో యవ్వనుడికి ఒకసారి ఐడియా ఉండదు, తెలీదు. జీవితం అనేది అనుభవపూర్వకంగా ఆ యవ్వనుడు ఇంకా తెలుసుకోలేదు కాబట్టి ఈజీగా అలాంటి వాళ్ళ చేతుల్లో పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుని జ్ఞానము, తెలివి, వివేచన ఇలా మృదువుగా మాట్లాడు ఈ పరస్త్రీ లేదా జారస్త్రీ నుండి యవ్వనుణ్ణి కాపాడుతుంది అని మనకు అర్థమవుతుందండి. పదిహేడవ వచనం చూద్దాం. అట్టి స్త్రీ తన యవ్వన కాల ప్రియుని విడిచున్నది, తన దేవుని నిబంధనను మరచున్నది. ఈ పదిహేడవ వచనంలో ఇక్కడ తెలుగులో యవ్వన కాల ప్రియుడు అని ఉంది, కానీ ఇంగ్లీష్లో అయితే which forsaketh the guide of her youth and forgetteth the covenant of her God అని ఉంది. Which forsaketh the guide of her youth. ఈ స్త్రీకి యవ్వన కాలంలో ఎవరైతే గైడ్గా ఉన్నారో అలాంటి వారి మాటల్ని, అలాంటి వారిని విడిచిపెట్టేసింది. గైడ్ అంటే ఎవరైనా కావచ్చండి. ఆ స్త్రీకి తల్లిదండ్రులు కావచ్చు, లేదా ఇంకెవరైనా, ఒకవేళ తల్లిదండ్రులు లేకపోతే ఇంకెవరైనా గైడ్, మావయ్య, లేకపోతే ఎవరో ఒకళ్ళు ఉండొచ్చు, లేదా భర్త అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఆమెను పెంచి మంచి బుద్ధి, మంచి జ్ఞానాన్ని నేర్పిన వారిని అలాంటి స్త్రీ విడుచున్నది. అదే ఉందండి చూడండి ఇక్కడ, అట్టి స్త్రీ ఆ గైడ్ని విడుచున్నది అని మనకు అర్థమవుతుంది. యవ్వనకాల ప్రియుడు అని తెలుగులో ఉంది, కానీ మనకి కరెక్ట్ అయితే ఇదేనండి. ఇంగ్లీష్ కింగ్ జేమ్స్ వర్షన్లో ఏదైతే ఉందో which forsaketh the guide of her youth అని ఉందో అదే కరెక్ట్ అండి. ఎందుకు కింగ్ జేమ్స్ వర్షనే కరెక్ట్, ఇంకెప్పుడైనా మనం ఆలోచిద్దాం, ఎప్పుడైనా నేర్చుకుందాం అది. కాబట్టి అట్టి స్త్రీ తల్లిదండ్రుల్ని లేదా భర్తని లేదా లేదా ఇంకెవరైనా గైడ్ ఉంటే వాళ్ళని విడుచున్నది, తన దేవుని నిబంధనను మరుచున్నది. దేవుడి నిబంధనను కూడా మర్చిపోతుంది, అన్నిటినీ వదిలేసింది. దేవుణ్ణి, ఎవరైతే మంచి వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ విడిచేసి ఇలాంటి పనులు చేస్తూ ఉంటుంది. కాబట్టి పరస్త్రీలు జారస్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అలాంటి వాళ్ళేనండి. ఎక్కువ అన్నీ వదిలేసి ఎవరిని పట్టించుకోకుండా ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండానే ఎక్కువ మంది ఉంటారు. సో ఇక్కడ మళ్ళీ చదువుతాను పదహారవ వచనం నుంచి. మరియు అది జారస్త్రీ నుండి మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. ఇక్కడ అది అంటే దేవుని జ్ఞానం అండి. దేవుని జ్ఞానము జారస్త్రీ నుండి మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. అట్టి స్త్రీ తన యవ్వనకాల ప్రియుని విడిచున్నది, తన దేవుని నిబంధనను మరుచున్నది. పద్దెనిమిదవ వచనం, దాని ఇల్లు మృత్యువునొద్దకు దారితీయును, అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును.
దాని యొద్దకు పోవు వారిలో ఎవరునూ తిరిగి రారు, జీవ మార్గములు వారికి దక్కవు. ఇక మనం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూస్తే ఎవరైతే ఆ జారస్త్రీ లేదా పరస్త్రీ దగ్గరికి వెళ్తారో అలాంటి వాళ్ళు తిరిగి రారు, జీవ మార్గములు వారికి దక్కవు, వాళ్ళు చచ్చిపోతారు అని మనకు అర్థమవుతుంది. దాని ఇల్లు మృత్యువంతకు దారి తీయును, అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును అని మనకు అర్థమవుతుంది. అంటే ఇది హైపర్బోలి అండి, అతిశయోక్త అలంకారము. వెళ్ళిన ప్రతి ఒక్కడు ఖచ్చితంగా చచ్చిపోతాడని కాదు ఇక్కడ దీని అర్థం. కాకపోతే జీవ మార్గముల్లోకి వాళ్ళు రారు, అలాంటి పనులన్నీ కూడా మృత్యు వైపు దారితీస్తాయి. అదంతా పాపం కదండి. పాపం అనేది మరణానికి దారితీస్తుంది, వాళ్ళ జీవితం నాశనం వైపు వెళ్ళిపోతుంది. చాలా మంది నిజంగా చనిపోయే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారికి ఎస్టీడీస్ రావచ్చు, ఎయిడ్స్ రావచ్చు. ఒక్కోసారి ఆ పరస్త్రీ ఎవరైతే ఎవరితో అయితే ఇంకా సంబంధం కలిగి ఉందో, లేదా ఆ పరస్త్రీకి భర్త ఉండి ఉండొచ్చు, అలాంటి వాళ్ళు చూసినప్పుడు ఆ పరస్త్రీ యొక్క సంబంధికులు అటాక్ చేసి చంపేయొచ్చు, ఏదైనా కావచ్చు. బైబిల్లో మనకి చాలా స్పష్టంగా దాని ఇల్లు మృత్యువునద్దకు దారి తీయును అని ఉంది. కాబట్టి ఇలాంటి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ లేదా ఇలాంటి అఫైర్స్ ఉన్నప్పుడు చాలా చోట్ల కూడా మర్డర్స్ జరుగుతూ ఉంటాయి, ఎస్టీడీస్ వస్తూ ఉంటాయి, ఎయిడ్స్ వస్తూ ఉంటుంది. కాబట్టి యవ్వనుడు అనేవాడు చాలా జాగ్రత్తగా ఉండాలి. యవ్వనుడిని కేవలం దేవుని జ్ఞానము లేదా దేవుని భయం మాత్రమే కాపాడుతుంది. దేవుడి దృష్టిలో ఈ వ్యభిచారం కానీ జారత్వం అనేది అత్యంత హేయమైనది, నీచమైనదండి. అలాంటి వారిని దేవుడు తీవ్రంగా శిక్షిస్తానని చెప్తున్నాడు. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగవ వచనం చూస్తే, వివాహము అన్ని విషయముల్లో ఘనమైనదిగాను పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవలను, వేశ్యాసంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. అదేవిధంగా మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూస్తే, మరియు వారి వలె మనము వ్యభిచరింపక యుందము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముననే ఇరువది మూడు వేల మంది కూలిరి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి దేవుడు వ్యభిచారుల్ని చంపేయాలి అన్నంత కోపం ఉంది దేవుడికి, వాళ్ళకి దేవుడు తీర్పు తీరుస్తాడు. కాబట్టి యవ్వనుడా దేవుని పట్ల భయం కలిగి ఉండు. దేవుని భయం లేదా దేవుని జ్ఞానం యవ్వనుణ్ణి ఇలాంటి మార్గంలో నడవకుండా కాపాడుతుందండి. లేకపోతే యవ్వనుడు తన్ను తాను ఇలాంటి ఇన్ఫ్లుయెన్స్ నుంచి కాపాడుకోవడం అనేది చాలా కష్టం. ఈ పరస్త్రీ, జారస్త్రీ నుండి, ఈ మృదువుగా మాట్లాడే స్త్రీ నుండి, అదేవిధంగా చాలామంది దుష్టులు మూర్ఖులు ఉంటారు. అట్లాంటి వారి నుండి యవ్వనస్తుణ్ణి, ఒక యంగ్ పర్సన్ని దేవుని జ్ఞానము లేదా దేవుని మీద ఉండే ఆ భయమే కాపాడుతుంది. దేవుడు నన్ను శిక్షిస్తాడేమో, దేవుడికి ఇది అసలు మంచి విషయం కాదు, ఇలాంటి పనులు చేయకూడదు, దేవుడు కోప్పడతాడు, దేవుడు తీర్పు తీరుస్తాడు, ఇలా దేవుని పట్ల భయము, జ్ఞానము, అదేవిధంగా ఈ ఆజ్ఞలన్నీ తెలిసినప్పుడు అదే యవ్వనులని కాపాడుతుంది. మళ్ళీ సామెతల గ్రంథంలోకి వెళ్ళిపోదామండి. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, దాని ఇల్లు మృత్యువునొద్దకు దారితీయును, అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును, దాని యొద్దకు పోవారిలో ఎవరును తిరిగి రారు, జీవ మార్గములు వారికి దక్కవు. నా మాటలు వినిన ఎడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు, నీతిమంతుల ప్రవర్తనలను అనుసరించుదువు. కాబట్టి దేవుని జ్ఞానం ఎప్పుడైతే నువ్వు వింటావో అప్పుడు సజ్జనుల మార్గం, మంచి మార్గంలో నడుస్తావు, నీతిమంతుల ప్రవర్తన ఎట్లా ఉంటుందో అలా నడుచుకుంటావు.
యథార్థవంతులు దేశముందు నివసించుదురు, లోపం లేని వారు దానిలో నిలిచి ఉందురు. ఈ యథార్థవంతులు నీతిని, దేవుని జ్ఞానాన్ని ఎవరైతే ప్రేమిస్తారో అలాంటి వాళ్ళందరూ ఆ దేశంలో నిలిచి ఉంటారు, సుభిక్షంగా ఉంటారు. ఇరవై రెండవ వచనం, భక్తిహీనులు దేశంలో నుండకుండా నిర్మూలమగుదురు, విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికివేయబడుదురు. కాబట్టి ఎవరైతే దేవుని మార్గంలో నడవరో అలాంటి వారికి జనరల్గా చాలా ప్రమాదం ఉంటుంది, వాళ్ళు మృత్యు వైపు వెళ్తున్నారు. కానీ ఎప్పుడైతే ఎవరైతే దేవుని భయాన్ని, దేవుని జ్ఞానాన్ని కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా జీవ మార్గంలో వెళ్తున్నట్టు వాళ్ళు ఆ దేశంలో నిలిచి ఉంటారు, వాళ్ళని దేవుని జ్ఞానం కాపాడుతుంది అని మనకు అర్థమవుతుందండి. కాబట్టి ఈరోజు సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు చదువుకున్నాము. తర్వాత వీడియోలో సామెతల గ్రంథం మూడవ అధ్యాయం స్టార్ట్ చేద్దామండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, యవ్వనులు లేదా మేము ఎలాంటి వాటికి ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అవుతామో మీరు మాకు ఈ సామెతల గ్రంథం రెండవ అధ్యాయంలో వివరించారు. దేవుని జ్ఞానము, తెలివి, వివేచన అనేది దుష్టుల మార్గం నుండి, అదేవిధంగా మూర్ఖుల యొక్క మాటల నుండి కాపాడుతుందని మీరు మాకు అర్థమయ్యేలా చేశారు తండ్రి. అదేవిధంగా దేవుని జ్ఞానము లేదా దేవుని పట్ల ఉండే ఆ భయం అనేది పరస్త్రీ నుండి, జారస్త్రీ నుండి కూడా మమ్మల్ని అందరినీ కాపాడుతుందని, ముఖ్యంగా యవ్వనుల్ని కాపాడుతుందని మాకు వివరించారు తండ్రి. ఈ విషయాలన్నింటినీ మేము బాగా అర్థం చేసుకొని మేము మా జీవితాల్లో అప్లై చేసుకోవడం మాత్రమే కాకుండా యవ్వనస్తులు కూడా వీటిని బాగా అర్థం చేయించి, మా పిల్లలకు కూడా వీటిని అర్థం చేయించి మీ మార్గంలో నడుచుకునేలాగా మాకు సహాయం చేయండి తండ్రి. ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.